Welcome to 3Dtv news. Peddapalli జిల్లా మంథని నియోజకవర్గం అమృత్ 2 పథకంలో భాగంగా 12 కోట్ల 10 లక్షల అంచనా వ్యయంతో మంథని పట్టణంలోని పోచమ్మ వాడ వద్ద నిర్మించనున్న 8 లక్షల లీటర్ కెపాసిటీ గల వాటర్ ట్యాంక్ తో పాటు 25 కిలోల మీటర్ పైప్ లైన్ నిర్మాణ పనులకు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ, అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ, ప్రజా ప్రతినిధులతో కలిసి శంకుస్థాపన చేసిన రాష్ట్ర IT, పరిశ్రమల, శాసనసభ్య వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు. ఈ సందర్భంగా మాట్లాడుతూ,
కిందకను, కిందకను. Okay sir, okay, నడవండి.
ఇస్తున్నాము. దాంతోపాటు ఒక 2000 కొత్త కనెక్షన్స్ ఇస్తున్నాం. ఇంతకుముందు మిస్ అయిన ప్రతి హౌస్ హోల్డ్స్ని మనం ఈసారి కవర్ చేస్తున్నాం. ఇన్ఫ్యాక్ట్ ఈ వాటర్ ట్యాంక్ కెపాసిటీ కూడా ఆల్మోస్ట్ డబల్ చేస్తున్నాం. సో ఈ రిక్వెస్ట్ ఏజెన్సీ తొందరగా కంప్లీట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఆల్సో క్వాలిటేటివ్గా చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. And thank you very much.
పెద్దలు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, కలెక్టర్ గారికి, కౌన్సిలర్స్ అందరికీ ఇక్కడ సమావేశపూర్వక నమస్కారాలు. ఎంపీ ఓత్ టేకింగ్ తీసుకున్న తర్వాత ఈరోజు మొట్టమొదటిసారి మంత్రి గారితో మంథని రావడం జరిగింది. ఇంత మంచి శుభకార్యానికి వాటర్ కనెక్షన్కి స్థాపన కూడా చేయడం జరిగింది. నాకు చాలా ఆనందకరంగా ఉన్నది. ఈ సందర్భంగా ఒకటే ఒక మాట చెప్పదలుచుకుంటున్నాను. మీ అందరు చూసినారు, గత 10 సంవత్సరాలు మిషన్ భగీరథ, కాకతీయ, కాళేశ్వరం అని చెప్పి అనేక ప్రాజెక్టులు అని చెప్పి కేవలం ప్రజల సొమ్ము దోచుకున్న ప్రభుత్వం చూసినారు మీరు, టీఆర్ఎస్ పార్టీది. కానీ అతి తొందరగా కాంగ్రెస్ ప్రజాపాలన రాగానే మీరు చూస్తున్నారు, ప్రతి ప్రాజెక్టు చాలా వేగంగా నడవాలని చెప్పి ఆదేశాలు ఇస్తున్నారు మంత్రివర్యులు. అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతి ఒక్క ప్రాజెక్ట్ని స్పెషల్గా తీసుకొని ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టు పెట్టాలని చెప్పి ఆలోచన ఇస్తున్నారు. మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, మీరు చూస్తున్నారు, నేను గత 8, 6 నెలలు చూస్తున్నాను. ప్రతి ఒక్క అంశము డీటెయిల్గా పోయి రాసుకొని మళ్ళీ ఫాలో అప్ కూడా చేసి పని పూర్తయ్యేలాగా చూస్తున్నారు. నేను చూసి చాలా నేర్చుకుంటున్నాను. ఈ పర్టిక్యులర్ ప్రాజెక్ట్ గురించి కూడా చెప్పాలంటే సుమారు 12 క్రోర్స్ ఈ ప్రాజెక్ట్కి పెట్టి ఒక 2000 హోమ్స్కి ఇంటింటా కనెక్షన్ వచ్చేటట్టు ఈ ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. అతి వేగంగా నా రిక్వెస్ట్ కూడా కాంట్రాక్టర్లతోటి, గవర్నమెంట్ ఆఫీసర్స్ తోటి అతి వేగంగా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలని చెప్పి మళ్ళొకసారి కోరుతూ ముగిస్తాను. ధన్యవాదాలు.
మార్కెట్కు సంబంధించి అధునాతనమైన హంగులాలతో ఈరోజు నాన్ వెజ్ కానీ వెజ్ మార్కెట్ రెండు కూడా అక్కడ అందరూ ఈ పట్టణానికి సంబంధించిన ఏ అక్క పోయినా, చెల్లె పోయినా, మా అన్న పోయినా, తమ్ముడు పోయినా మంచి వాతావరణంలో కూరగాయలు కొనుక్కోవటానికి కానీ, నాన్ వెజ్ కొనుక్కోవటానికి కానీ, అక్కడ వాణిజ్యం వ్యాపారం చేసే వాళ్ళకి చాలా మంచి వాతావరణం కల్పించే కార్యక్రమంలో 4 కోట్ల రూపాయలతో ఈరోజు వెజ్, నాన్ వెజ్ మార్కెట్ను నిర్మాణం చేయబోతా ఉన్నాం. ఎప్పుడు మొదలు పెడతావు కమిషనర్? అందాజా చెప్పు నాకు. ఎందుకు 3 మంత్స్? కలెక్టర్ గారు శంకుస్థాపన చేస్తామని చెప్తా ఉన్నారు. నెల రోజుల లోపల పనులు మొదలు పెట్టాలి. అడిషనల్ కలెక్టర్ గారు ప్రెజర్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, నెల రోజుల లోపల పనులు మొదలు పెట్టాలి వెజ్ అండ్ నాన్ వెజ్కి సంబంధించి. అదేవిధంగా మున్సిపల్ ఆఫీస్ ఇన్ని రోజులు ఎట్లుందా? గ్రామ పంచాయతీ నిర్మాణం కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిన, గ్రామ పంచాయతీ ఉండే ఆ రోజు. గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టినాం. అదే బిల్డింగ్లో 10 సంవత్సరాలు మున్సిపల్ ఆఫీస్ నడిపిరు. నడిపిరా లేదా? దానికి హైదరాబాద్లో మున్సిపల్ కమిషనరు చైర్మన్ ఆఫీస్ ఏ విధంగా ఉంటుందో దానికంటే మెరుగైన రీతిలో బిల్డింగ్ కట్టాలని సంకల్పన చేసిండ్రు మా చైర్మన్ గారు, మా వైస్ చైర్మన్ గారు, మా కౌన్సిలర్లు అందరు కోరిండ్రు. కోరంగానే మా అడిషనల్ కలెక్టర్ గారికి కలెక్టర్ గారు చెప్పినాం, స్థలం ఏర్పాటు చేయాలి అని. వెంటనే 2 రోజుల్లో వాళ్ళు స్థలం ఏర్పాటు చేసిండ్రు. 3 కోట్ల రూపాయలతో పురపాలక సంఘం ఆఫీసు నిర్మాణం చేపట్టబోతా ఉన్నాం. 10 రోజుల లోపల శంకుస్థాపన చేయాలి అది. దానికి సంబంధించి ఇంకోటి డంపింగ్ యార్డ్కి సంబంధించి ఊరు బయట వేసుకుంటున్నాం. ఊరు బయట వేస్తున్నప్పుడు ఇబ్బంది పడ్డారు, అటు ఇటు రోడ్డు మీద ఉందని. అనేక సందర్భాల్లో మేము చెప్పినాం. సరే మేము వచ్చినాము ఒక 2 నెలలు మా ఎంపీ గారిని గెలిపించాలని అటు ఇటు అటు అందరు తిరిగింది మా కాంగ్రెస్ వాళ్ళు. మా ఎంపీ గారు అన్నారు, ఆ డంపింగ్ యార్డ్ చేయాలి మనం అంకుల్ అంటే తప్పకుండా చేద్దామని చెప్పినాము. ఈ డంపింగ్ యార్డ్ కూడా 2 కోట్ల రూపాయలతో ఎక్లాస్పూర్ శివార్లో ఈ డంపింగ్ యార్డ్ కూడా షెడ్స్ కూడా నిర్మాణం చేయబోతా ఉన్నాం.